Telugu television రంగంలో Star maa ఆధిపత్యం దూసుకెళ్తుంది. ఈ ఛానల్ దూకుడుకు సీరియల్స్ కూడా ఓ కారణం. సరికొత్త కథా కథనాలతో భారీ స్టార్ క్యాస్ట్తో తెరకెక్కుతున్న సీరియల్స్కు బుల్లితెర ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ దక్కుతుంది. స్టార్ మాలోని సీరియల్స్లో ప్రస్తుతం బ్రహ్మముడి తన హవా చాటుకుంటుంది. ట్విస్టులు, ఎత్తులపై ఎత్తులతో మంచి వినోదాన్ని అందిస్తుంది బ్రహ్మముడి. సంపన్న కుటుంబానికి చెందిన భర్త, నిరుపేద కుటుంబానికి చెందిన భార్య మధ్య జరిగిన సంఘర్షణ, అత్తింటిని ప్రతి సమస్య నుంచి కాపాడే కోడలి చాకచక్యం ఇతివృత్తంలో ఈ సీరియల్ మంచి టీఆర్పీను సాధిస్తుంది. Bigg Boss fame Manas Nagulapalli, తమిళ నటి దీపికా రంగరాజులు లీడ్ రోల్ పోషిస్తున్న ఈ సీరియల్ ఇప్పటి వరకు ఆరు వందల యాభై ఎనిమిది ఎపిసోడ్లు పూర్తి చేసుకుంది. అయితే గత కొద్ది రోజులుగా ఈ సీరియల్కు త్వరలోనే శుభం కార్డు పడుతుందనే డిస్కషన్ నడుస్తుంది. దీనికి కారణాలు లేకపోలేదు. దుగ్గిరాల కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్న సీతారామయ్య కోమాలో నుంచి బయటికి వచ్చాడు. అప్పు ఎస్ఐ అయింది. ధాన్యలక్ష్మి తన కొడుకు కోడల్ని ఇంటికి తీసుకొచ్చి అంతా కలిసే ఉంటున్నారు. ఈ దశలో సామంతుని చంపిన కేసులో రాజ్ ఇరుక్కోవడం, లాస్ట్ మినిట్లో కీలక సాక్ష్యాధారం సంపాదించిన అప్పు కావ్యలు కోర్టు ముందుకు తీసుకొస్తారు. అతని ఫోన్లో ఉన్న వీడియో ఆధారంగా అసలు హంతకురాలు అనామికనేనని, ఆమె సామంతుని హత్య చేసి ఆ నేరాన్ని రాజు మీదికి తోసినట్లుగా బయటపడుతుంది. అనామికకి పద్నాలుగేళ్లు జైలు శిక్ష విధించడంతో ఆమె జైలుకు వెళ్తుంది. అన్ని సమస్యలు తీరిపోవడంతో బ్రహ్మముడికి రేపో మాపో శుభం కార్డు గ్యారంటీ అని అనుకుంటున్న తరుణంలో ఈ సీరియల్ మేకర్స్ కొత్త పాత్రను ప్రవేశపెట్టారు.
రాజు.
కోర్టు నుంచి బయటికి వచ్చి తన కుటుంబంతో మాట్లాడుతుండగా ఓ అమ్మాయిని చూసి టెన్షన్ పడతాడు. ఆమెను వెతుక్కుంటూ వెళ్ళేసరికి కనిపించదు. కావ్య ఎందుకంత టెన్షన్ పడుతున్నారు, ఎవరి కోసం వచ్చారు అని అడిగినా నిజం చెప్పడు రాజ్. మార్చి మూడవ తేదీ ఎపిసోడ్ చివరిలో వదిలిన ప్రోమోలో ఆ అమ్మాయి కారు దిగి నేను రాజును పెళ్లి చేసుకుంటానని అతని భార్యని ఒప్పించమని అంటుంది. దీంతో సీరియల్ కొత్త టర్ను తీసుకుంది. ఆమె బ్రహ్మముడిలో కొత్త విలన్ అని ప్రేక్షకులకు అర్థమై సీరియల్ కొన్నాళ్ళు కొనసాగిస్తారని చర్చించుకుంటున్నారు. అయితే ఆ కొత్త క్యారెక్టర్ ఎవరు, ఇంతకుముందు ఏ సీరియల్స్లో చేసింది అంటూ కుటుంబ ప్రేక్షకులు ఇంటర్నెట్ని జల్లెడ పడుతున్నారు. ఆమె పేరు Soumya Yadav అలియాస్ యామిని. ఈమె బుల్లితెర ప్రేక్షకులకు సుపరిచితురాలే. గతంలో పలు ఛానల్లో ప్రసారమైన మూడు ముళ్ళు, రంగుల రాట్నం, ఉమ్మడి కుటుంబం వంటి సీరియల్స్లో నటించారు. తన నటనతో ఆకట్టుకుంటున్న Soumya Yadav బ్రహ్మముడిలో ఎంత మేరకు ఆకట్టుకుంటారో చూడాలి. Thanks for watching అండి. Please do like and subscribe.